Welcome to Vision T V news. Vision T V న్యూస్కు స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట జగ్గయ్యపేట పట్టణంలోని అద్దాల బజారులో వేంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి వెండి దేవాలయంలో శ్రావణ మాసం రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి వెండి దేవాలయంలో సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి శాకంబరీ దేవిగా అలంకరణ చేసి మహాలక్ష్మి హోమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ అత్తులూరి వెంకటేశ్వర్లు, కార్యవర్గ సభ్యులు నాగేశ్వరరావు, సూర్యరాము, చవట రమేష్ ఇతరులు పాల్గొన్నారు.
సత్యం సమాదృక్షి దేవాః జాగ్రత్తోస్తు. అందరూ కూడా గౌరవం చేసుకున్నారా? ఆ గౌరవం మీద అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవా వదంతి సానో మంద్రే శమో జందుహానా ధేనుర్వాఘస్వానో పశుష్టతైతో అయం ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. యస్య వో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయా ఏషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః లాభస్తేషాం జయస్తేషాం తస్తేషాం పరాభవః ఏషాం దేవరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మళ్ళీ రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో భక్తజనేభ్యో మహాజనేభ్యో నమో నమః. అందరూ కూడా ఆచమనం చేయండి. మీకు గ్లాసులో నీళ్లు ఇచ్చారు కదా, ఎడమ చేతిలో చెంచా పట్టుకొని కుడి చేతిలో నీళ్లు వేసుకొని మూడు సార్లు విడివిడిగా తాగండి. స్వాహ నారాయణాయ నమః. మాధవాయ స్వాహ మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః.
దేవశిష్టాభ్యా నమః. ఓం శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. ముందుకు రండి.
నమః వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. నిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నారసింహాయ.